వేడుకుంటున్నాం. రేపు కూడా న్యూ కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారు యొక్క గాజుల కుమారస్వామి కన్వీనర్ ఆధ్వర్యంలో ఈ యొక్క ట్రాక్టర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో, గోనెగండ్ల ట్రాక్టర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో దాతల సంపూర్ణ సహాయ సహకారంతో రేపటి రోజున కూడా న్యూ కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారు. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగ వృషభరాజు యజమానులందరూ కూడా రేపు ఆ యొక్క ప్రదర్శనలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. హలో, అదేవిధంగా గోనెగండ్ల ట్రాక్టర్ అసోసియేషన్ వారందరూ కూడా రావాలి. ఆ యొక్క ట్రాక్టర్ అసోసియేషన్ లో మెంబర్ గా ఉన్నటువంటి మన శివన్న గారు కూడా యొక్క జత యజమాని బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ మరియు వడ్డెమాన ఆంజనేయ గారి కంబైన్ జత వారికి ఆ యొక్క చిరు సన్మానాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆంజనేయ రెడ్డి గారు సన్మానంలో పాల్గొనాలి. అదేవిధంగా గోనెగండ్ల ట్రాక్టర్ అసోసియేషన్ యూనిట్ వారందరూ కూడా రావాలి. మన ట్రాక్టర్ అసోసియేషన్ శివన్న గారు మెంబర్ గా ఉంటూ ఆ యొక్క చిరు సన్మానాన్ని కూడా అందజేస్తున్నారు. మన శివన్న సర్పంచ్ అంట, ట్రాక్టర్ అసోసియేషన్ యూనియన్ కి సర్పంచ్ అంట. ఏం చేస్తాడో మనకు తెలుసు సర్పంచ్ గారు.
వాడే పోయినాడు తాత. ఏ కృష్ణ లేడు, ఇది తిన్నా ఏం తిప్పింది పాపం, అది దానికి ఎక్కడ కాకుండా అయింది. వచ్చేలే వచ్చేటప్పుడే తిప్పి కూర్చుంది అది. అది కోసిన పర్లే, ఇన్ని ఇన్ని నిలబడాల.
ఆడే ఉండాలి, అది
అది
ఆడే ఉండాల, పైకి ఎక్కకూడదు.
అది కూడా ఏం చేయాలంటే అది కూడా బాగా మేర మూతి దగ్గర మెడలు పెట్టి.
కాదు, స్టీరింగ్ గడ్డ ఉందా? స్టీరింగ్ గడ్డ ఉందా అన్నా? ఓ అన్నా, స్టీరింగ్ గడ్డ ఉందా? స్టీరింగ్ గడ్డ కొంచెంసేపు దాంట్లో పెట్టాల.
ముని చెప్పు మునికి.
వైర్ ఉంటే నడుస్తుంది.
కావాలి బాబు. Tractor association Gonegandla tractor association president sarpanch గారు శివన్న గారు, ఆ యొక్క జత యజమాని మామ ఆంజనేయ రెడ్డి మామ లోపల మామ సన్మానం చేస్తారు. సర్పంచ్ ఎక్కడ వారేనా లేదా ఉత్తదేనా? సరే ఓకే.
ఏ దిగుతారా ఏమి ఎట్లా?
రైట్ బాబాయ్,
సరే సరే దిగను, ఉండు ఉండు, బ్యాళ్ళు పడగొడతా.
ట్రాక్టర్ యూనియన్ వారి చేతుల మీదుగా వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారికి శివన్న గారి చేతుల మీదుగా శాలువాతో సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి, బిగ్ క్లాప్స్. మంచి కాంపిటీషన్ చేత మీ చేత కూడా సైడ్ వెళ్ళిపోవాలి అవకాశం. మంచి కాంపిటీషన్ చేత మరి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మరి వేచి చూడాలా. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం.
కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి గిత్త ఎడమ వైపు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారి గిత్త కుడివైపు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
बेड बेड हो चाहिए
కేకలేయాలి మరి, కేరింతలు పెట్టాలా? నలభై వేల రూపాయలు నాలుగు పిండి కట్టలు.
चाहिए
ఈడ కేకేస్తారు ఎనిమిది సెకండ్లు కట్టలు మరి.
चालू आप
అవకాశంలో కొంచెం సైడ్ వెళ్ళిపోవాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
कौन आ रहा भाई?
ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
भाई कौन आ रहा था वाला गौड़
మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
धूम करना
రాలా స్పందన, రాలా జనాలు, కరెంటు పడేస్తారా?
बुरा फोन फोन आई।
కేకలేయాల మరి, కేరింతలు పెట్టాలా? నలభై వేల రూపాయలు నాలుగు పిండి కట్టలు. ఎడమ వైపు శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి వారి కింద ఎడమ వైపు, వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి కింద కుడివైపు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడు సెకండ్ల అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. కృష్ణ గారు పోరాడాలా? నాలుగు పిండి కట్టలు మరి. ఆహా!
మనమంతా రైతు సోదరులం, రైతు సోదరులు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుడివైపు శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి సారి ఎడమ వైపు, కుడివైపు వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు కంచుపాడు జోగులాంబ గద్వాల జిల్లా వారి గిత్త కుడివైపు.
रखो आधा घंटा बाद
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు ఒక్క చెత్త సుధాకర్ కమిటీ వారు కూడా లాగేసుకున్నారు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అన్నా కమిటీ వారు గమనిస్తున్నారా? ఆహా! త్వరగా ఒక్క చేత వాళ్ళ సహకరించాలా? ఆహా! కేక, కేక! ఆహా! పూర్తిగా కావాలా?
అటు చివరి ఇటు చివరి లైన్ వేయాలన్న కమిటీ వాళ్ళు ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అన్నా ఓ అన్నా,
ఆ తదుపరి పన్నెండవ జత మంచి కాంపిటీషన్ జత
మీరు ఇటు రాని, ఏం చూస్తారు మీరు ఆడ?
T P R memorial P C S R bulls Ayodhya Nagar Proddatur వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
రాను, ఏం చూద్దాం
మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏకలయాల మన కేరింతలు పెట్టాలా? ఆహా! ఆహా! ఆ తదుపరి డ్రాలో పన్నెండవ జత వారు కూడా తీసుకురావాలని చెప్పి శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో T P R memorial P C S R bulls P Venkata Sai Praveen Chowdary గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు తీసుకురావాలా. మంచి కాంపిటీషన్ జతనే వచ్చే జత కూడా.
అన్నా. ఓ అన్నా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల వెనకబడి రెండవ స్థానానికి నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కుడివైపు వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు వారి కుడివైపు పిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి వారి గిత్త ఎడమవైపు. కంబైన్ జత జత.
ఎడమవైపు ఆంధ్ర రాష్ట్రానికి, కుడివైపు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. ఆహా!
ఆన్లైన్ ఉంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్న మొదటి స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో రౌండ్ పదవ రౌండ్ కృష్ణ గారు ఆహా! ఆ తదుపరి పన్నెండవ జత వాళ్ళ కాలు పెట్టాలన్నా బీసీఎస్ఆర్ గురించి వారు కాలు పెట్టాలి, ఆలస్యం చేయాలి.
ఎక్కడ ఊగ అడ్డం తిరుగుతా.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదవ రౌండ్లో యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి ఇటు చివరికి రావాలా, మరలా తిరిగి అరవై అడుగుల రెండు ఇంచుల దూరాన్ని లాగాల. అవకాశం ఉంది మరి. ఆహా! సమయం మూడు నిమిషాలు. ఎడమవైపు శశాంకయ్య గారు వెంకటగిరి వారి గిత్త, ఎడమవైపు వడ్డమాన ఆంజనేయ గారు కంచుపాడు వారి గిత్త కుడివైపు. ఆహా! ఆహా!
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరవై అడుగుల ఒకటిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు. అన్నా, మీరు అవుటర్స్ అంతా సైడ్ అయిపోవాలా? అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరవై అడుగుల ఒకటిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ఒక్కసారి మీ నుండి స్పందన వస్తే వాళ్ళ కోరికలు పోతాయి.
అన్నా వీళ్ళు అడ్డడ్డం వస్తారు ఏంది?
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. పన్నెండవ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో అరవై అడుగుల ఒకటిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు, ఒక సెకండ్, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. నా టేపు తీసుకోవాలి.
ఓ చారింగ్ పెడుతుంది. ఏ పెట్టిస్తుంది?
నా రూమ్లో నాది లేదు. ఆ కేబుల్ అప్పుడు ఛార్జింగ్ ఛార్జింగ్ పెడతా మొబైల్. నీది అయిపోయిందా మొబైల్ ఛార్జింగ్? పవర్ బ్యాంక్ అయిపోయిందా? మన ఛార్జింగ్ సగం సగం ఎక్కినా ఎప్పుడు అది పెట్టినాము రెండు బోర్లు అరవై రెండు పవర్ బ్యాంక్ ముప్పై వేల పవర్ ఎంపీ
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో పిఎల్కే బుల్స్ శశాంక్ జయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కమాండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కత్పాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి మూడు వేల ఎనిమిది వందల ఇరవై అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి లాగిన పదకొండు జతల్లో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
గడ్డ ఫాస్ట్ హండ్రెడ్ వాట్స్ కాదు, ఎయిటీన్ వాట్స్.
ఉస్మాన్ బాషా గారు.